మోకరించగలిగిన వారు మోకరించండి. నీవే మార్గంబు, నీవే సత్యంబు, నీవే జీవంబు, నీవే సర్వంబు, నీవే అని నమ్మిక యేసు నాకు నమ్మిక. పెండ్లి కుమారుడవైన తండ్రి, ప్రాణప్రియుడవైన తండ్రి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచు, విడువక కృప చూపించుచు, నిత్యముగా మీకుండునట్లు ప్రదానము చేసుకొని నిత్యముగా మీలో ఏకమై జీవించుటకు పరిగ్రహము చేసుకొని ఈ పరిగ్రహ సంవత్సరమున పెండ్లి కుమారుడా, ప్రాణప్రియుడా, మహిమా ప్రస్థానములోనికి నడిపించి మానవ ప్రస్థానమును ముగించి మహిమ ప్రస్థానములోనికి నడిపించి మహిమ ప్రస్థానమును ముగించుటకు ప్రసవ వేదన పడుచున్న ప్రాణప్రియుడా, స్తోత్రములు, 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 స్తోత్రములు. అయ్యా, మానవ లోకములో బంధించబడిన మమ్ములను మానవ లోక బాధల చేత పీడించబడిన మములను ప్రతి విధమైన చెర నుండి, బంధకముల నుండి, బాధల నుండి ఏకముగా విడిపించుటకు నీ మహిమ ప్రస్థానమును మా ఎదుట ఉంచిన తండ్రి స్తోత్రములు, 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 స్తోత్రములు. వరుడా, మహిమను కోరువారు ఇందులోనికి రావలెను అని మా జనకుని ఆహ్వానమును ఈ ఏర్పాటు మిషన్ యొక్క మహాప్రత్యక్షత దినముననే నీవు అనుగ్రహించి మా జనకుని పిలుపును మాకు అందించి మహిమను కోరువారు ఇందులోనికి రావలెను అని ఇన్ని సంవత్సరములకు అల్పుడనైన నాకును మాకును ఈ మహిమ ప్రస్థానములోనికి మా జనకుని మహిమాహ్వానమును అందుకొని ఈ మహిమా ప్రస్థానములోనికి వచ్చుటకు వీలు కలిగించిన తండ్రి స్తోత్రములు, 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 స్తోత్రములు. యా అల్పులము, అవిధేయులము, అపరాధులము, అయోగ్యులము, అవిశ్వాసులము, అజితేంద్రియులము, అనర్హులము, అతిద్వేషులము అయినను అయినను అన్ని దుస్థితులను మీ పైన వేసుకొని మాకును ఈ మహిమ ప్రస్థానము యొక్క మహిమ ద్వారమును తెరిచింది. ప్రాణప్రియుడా స్తోత్రములు, స్తోత్రములు. యా పోరాపదల చేరి దారి అని భ్రమపడగా తేరి చూడగలుగు తేజో మయమార్గమని నా జనకునితో వ్రాయించిన రీతిని యా ఈ మిక్కుటమైన గాఢాంధకారములో ఈ మానవ ప్రస్థానము యొక్క ఘోర పొదలన్నిటినీ దాటుకొని ఇదిగో ఈ మహిమ ప్రస్థానము యొక్క ద్వారము ఎదుట తేరి చూచుచూ ఉండగా తేజోమయ మార్గమై నిలిచిన ప్రాణప్రియుడా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యా తిరుగులాడు వారికి తేజరిల్లు నీ మార్గము. నాయనా, ఎంత గొప్ప బహుమానము తండ్రి, ఎంత గొప్ప ధన్యత. యా దిక్కుతోచని స్థితిలో ఉన్నవారికి తేరి చూడగలుగు తేజోమయ మార్గముగా నీవు నిలిచి ఉండుట ఎంత గొప్ప భాగ్యము. వరుడా, ప్రాణ ప్రియుడా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యా నీవే మాకు నమ్మికగా ఉండి, నీవే మాకు మార్గముగా ఉండి, నీవే మాకు జీవముగా ఉండి, నీవే మాకు సత్యముగా నుండి, నీవే మాకు సర్వముగా నుండి మా ఎదుట నిత్యమైన మార్గముగా, మా ఎదుట తేజరిల్లుచున్న మార్గముగా నిలిచి ఉన్న ప్రాణప్రియుడా, స్తోత్రములు, స్తోత్రములు. ఇదే కదా మహిమ ప్రస్థానం. నన్ను చూచే నీ కన్ను, నిన్ను చూచే నా కన్ను, నన్ను చూచే నీ కన్ను జగత్ పునాది వేయబడక పూర్వము నుండి నీ కన్ను నన్ను చూస్తూనే ఉన్నది. కానీ నిన్ను చూచే నా కన్ను, ఈ అనుభవమే కదా నాకు లేనిది, ఈ అనుభవమే కదా నాకు రానిది, ఈ అనుభవమే కదా నాకు దూరమైనది. అందుకొరకే ఈ తేజోమయమైన మార్గముగా నా ఎదుట మా ఎదుట నిలిచి ఉండి అదృశ్యమైన వాటిని మేము నిదానించి చూచుచున్నామని సాక్ష్యమిచ్చిన ఆ దైవ జనుని మార్గములో మేమును నడుచుటకు ఈ మహిమ ప్రస్థానము యొక్క మొదటి సర్వారాధనను అనుగ్రహించిన తండ్రి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా కనికరించరా, మా విశ్వాసమును బలపరచరా, మా నమ్మికను గట్టిపరచరా, మా మాటలను స్థిరపరచరా, మా ధ్యానములను అంగీకరించరా, మా నోటి మాటలను మన్నించరా నాయనా. మీరు తప్ప ఎవరున్నారు? నిన్ను చూచే నా కన్ను, నన్ను చూచే నీ కన్ను, నిన్ను చూచే నా కన్ను, ఇదే మహిమ ప్రస్థానమని సెలవిచ్చిన తండ్రి, ఈ సంవత్సరమంతయు ఈ సర్వారాధన మొదలుకొని మేఘమెక్కు వరకు మహామహిమ ప్రస్థానములోనికి ప్రవేశించు వరకు నిన్ను మాత్రమే చూచుచు రాయించారు కదా. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు నైనా యేసు వైపు చూచుచు. అయ్యా, వ్రాయించిన, వినిపించిన, చదివించిన, బోధించిన అనుభవంలోనికి రాలేదే, అవగాహన కాలేదే, అంతరంగములో నాటుకొనలేదే. అందుకే కదా ఈ మహిమ ప్రస్థానము. యా యా నీ హృదయానుసారునికి ఎంత చక్కగా ఆరంభించావయ్యా. సదాకాలము యెహోవా నా గురి నిలుపుచున్నా. ఎన్ని ఊరులో, ఎన్ని అభ్యంతరములో, ఎన్ని ఆటంకములు, ఎన్ని ఆపదలు, ఎన్ని అవమానములు, ఎన్ని తరుమబడుటలో
No.
అయినను సదాకాలము యెహోవా నా గురి నిలుపుచున్నా. నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను తప్పించుము అని హృదయానుసారుడే నీ ఎదుట మొర్రపెట్టి ఉండగా నాయన అతి విస్తారమైన హృదయ వేదనల ఎదుట సదాకాలం తన గురిని నీ మీదనే, ఈ మహిమ ప్రస్థానము మీదనే నీ దాసుడు నిలిపి ఉండగా అయ్యా కనికరించరా. గురి లేని వారమే, గురి లేని వారమే కనుక దరి చేరలేకపోతున్నాం. గురి లేదు కనుక దరి చేరలేకపోతున్నామయ్యా. అయ్యా ప్రాణప్రియుడా, గురి కలిగించుట కొరకే కదా ఈ మహిమ ప్రస్థాన ద్వారము ఎదుట మీరు నిలుచుండి రండి రండి మహిమ కోరువారలారా, ఈ మహిమ ప్రస్థానములోనికి రండి, జనకుని కొలిమిలోనికి రండి, జనకుని అనుభవములోనికి రండి, జనకుని అంతరంగానుభవములలోనికి రండి అని ఈ మహిమ ప్రస్థాన ద్వారము ఎదుట నిలుచుండి ఈ అల్పుని దేన బిడ్డలను ఆహ్వానించుచూ ప్రాణప్రియుడా స్తోత్రములు. అయ్యా ఏం చెప్పుకోగలం, ఏం మాట్లాడుకోగలం? అయ్యో అయ్యో కనికరించరా, కరుణించరా. వరుడా వరుడా, ప్రాణప్రియుడా ప్రాణప్రియుడా, ఇదే కదా మహిమ ప్రస్థానం అన్నప్పుడు నాయనా ఎక్కడున్నామయ్యా? నన్ను చూచే నీ కన్ను, నిన్ను చూచే నాకు, నన్ను చూచుచున్న వారినే నేను చూచుచున్నాను. ఇదే కదా సాగర్ యొక్క ఆగర్ యొక్క అనుభవ సాక్ష్యం. ప్రాణప్రియుడా, ఇదే కదా మహిమ ప్రస్థానము. నన్ను చూచుచున్న వారిని నేను చూచుచున్నాను. ఎప్పుడయ్యా ఈ బ్రతుకులకి లోకము మా మీద నిలిపే చూపులు గ్రహించగలరు. మాకు ప్రియులైన వారు మా మీద పెట్టుకున్న గురిని గమనించగలరు. నీ దృష్టిని ఎప్పుడు గమనించగలరు, నీ కను దృష్టిని ఎప్పుడు లక్ష్యం పెట్టగలరు.
అయ్యో, నన్ను చూచుచున్నా, నిన్ను నేను ఎప్పుడు చూడగలనయ్యా, నన్ను లక్ష్య పెట్టుచున్నా. నిన్నెప్పుడు తండ్రి నేను లక్ష్య పెట్టగలిగినట్లు అయ్యా, నిన్ను చూచినప్పుడే కదా ఆరాధన, నిన్ను ధ్యానించినప్పుడే కదా సర్వారాధన. అయ్యా, నీ అంతరంగములోనికి తొంగి చూచినప్పుడే కదా, నీ హృదయములో స్థిర నివాసము చేసినప్పుడే కదా సంపూర్ణ సర్వారాధన. గరుడా, ప్రాణప్రియుడా, అన్ని మానవ ప్రయత్నముల ఎదుట, అన్ని మానవ అపజయముల ఎదుట, అన్ని మానవ వైఫల్యముల ఎదుట, అన్ని మానవ సంచారముల ఎదుట, అన్ని మానవ తిరుగులాటల ఎదుట, అన్ని మానవ దారి తప్పిన స్థితిగతుల ఎదుట ఇంకనూ నిలకడగానే ఉంది తేరి చూచు తండ్రి, నన్నే దృష్టించుచోవన తండ్రి, మహిమ ప్రస్థాన ద్వారమును తెరిచి ఆకర్షించుచోవన తండ్రి. స్తోత్రములు, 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 స్తోత్రములు. కనికరించి నిన్ను చూచి నీ స్వరము విని నీ హస్తము అందుకొని నీ ద్వారములో గుండా నీ మహిమ సహవాసములోనికి వచ్చి నీ మహిమ ఊటలోని మహిమ సారముతో ఈ మానవ తిత్తిని నింపుకొని మేఘమెక్కగలిగిన మహిమ భాగ్యమును నాకు నీ దేవుని బిడ్డలకు దయచేయి. ప్రాణప్రియుడైన క్రీస్తు నామమున స్తుతించుచున్నాము తండ్రి. అలాగుననే ఉండి నాతో కలిసి స్తుతించండి. పెండ్లి కుమారుడా,
పెండ్లి కుమారుడా,
ప్రాణప్రియుడా, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచు విడువక కృప చూపుచు నా బలహీనతలకు,
ప్రాణప్రియుడా, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచు కృప చూపుచు నా బలహీనతలకు,
నా బంధకములకు, నా బాధలకు, నా బాధ్యతలకు, నా బరువులకు, నా భారములకు నన్ను అప్పగించక, నన్ను విడిచిపెట్టక, నన్ను నెట్టివేయక, నీ పరిగ్రహ ప్రేమతో నన్నును నీ చేయి చాపి నిలువబెట్టుకొని నీ దరికి చేర్చుకొని మహిమ ప్రస్థానము యొక్క మహిమ ద్వారమును నా కొరకు తెరిచి రండి, మహిమ కోరువారు ఇందులోనికి రండి, ఈ ద్వారము గుండా రండి అని మా జనకుని స్వరమును మీ పరిగ్రహ ఆత్మ యొక్క ప్రసవ వేదన ఆత్మ యొక్క ఆహ్వానమును మాకందించి ఈ సర్వారాధనలోనికి ఎక్కివచ్చునట్లుగా చేసిన ప్రాణప్రియుడా స్తోత్రములు, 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 స్తోత్రములు. మీ సంపూర్ణ సహవాసము, మహిమ సహవాసము నేను కూడా ఈ మహిమ మార్గములో అందుకొని అనుభవించి నిత్యము మీ మహిమ ఊట చేత నింపబడుచు, తడుపబడుచు, రూపాంతరపరచబడుచు మహిమ గల వధువుగా మహిమ మేఘమెక్కుట ఈ మహిమ సహవాసమును, మహిమ ప్రస్థానమును, మహిమ ఊటను, మహిమ ద్వారమును నా కొరకు తెరిచి ఉంచిన నా ప్రాణప్రియుడా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఈ మా కొద్ది స్తుతులను అంగీకరించుమని, అందుకొని ఆశీర్వదించుమని పరిగ్రహవరుడైన పరిగ్రహ పూర్ణుడైన క్రీస్తునామమున సమర్పించుచున్నాము తండ్రి. ఆమేన్. కూర్చుందాం.